హాయ్ అండి. తిరువాత అన్నానికి పదార్థాలు కావాల్సినటువన్నీ చూపిస్తున్నాను. నూనె వేసాను. నూనె కాయినాక ఏం వేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎర్రగడ్డలు వేసాను. ఎర్రగడ్డలు వేగిన తర్వాత చెక్క, లవంగాలు, రాతిపువ్వ, మరాఠీ మొగ్గ, జీలకర్ర, మిరియాలు అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ వేగుతానే పచ్చిమిరపకాయలు వేయాలి ముందు. అవన్నీ వేసిన తర్వాతనే చెక్క, లవంగాలు అవన్నీ కలిపి వేయాలి. చూడండి, రాతిపువ్వ, మరాఠీ మొగ్గ, చెక్క, జీలకర్ర, మిరియాలు వేస్తున్నాను. అంటే దాంట్లోకి మళ్ళా ఆకు వేసిన తర్వాత అల్లం పేస్టు, టమాటా, అది టమాటా గుజ్జు మిక్సీలో కొట్టి, టమాటా వేయకుండా మిక్సీ కొట్టి వేస్తాను. అలా అల్లం పేస్టు, టమాటా గుజ్జు అంత బాగా ఎగనిచ్చి మళ్ళా దాంట్లోకి ఎసురు వేయాలి. ఎసురు మనం బియ్యం ఒకటైతే 2 గ్లాసులు ఎసురు వేసుకోవాలి. చూడండి బాగా సాల్ట్ అది వేసిన తర్వాత తట్టమూసి ఎసురు ఉడికేటప్పుడు అట్ట బియ్యం వేస్తున్నాను చూడండి.
మన ఛానల్లో ఇట్లా వీడియోలు చాలా ఉంటాయి.
మన ఛానల్లోకి వచ్చి వీడియో చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ చెప్ప.
బాయ్ అండి.
చెప్పాకంటి దన్నం.
అన్నం అయింది చూడండి. అన్నం ఎలా అయింది ఏం కథ అని నచ్చితేనే ఒక లైక్, కామెంటు.